హలో ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to the movie updates Telugu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి gopichand అన్న హీరోగా శ్రీను వైట్ల గారి దర్శకత్వంలో రానున్న విశ్వ మూవీ నుంచి ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది. మరి ఆ ట్రైలర్ ఎలా ఉందో ఈ వీడియో డిస్కస్ చేసేద్దామా? శ్రీను వైట్ల గారికి కొన్ని సంవత్సరాలుగా హిట్ అయితే లేదు. బాదుషా మూవీ తర్వాత అన్ని డిజాస్టర్లే పడ్డాయి. అయితే కొంచెం గ్యాప్ తీసుకొని విశ్వ మూవీతో అయితే వస్తున్నారు. అలాగే gopichand అన్న కూడా ఈ మధ్యకాలంలో సరైన హిట్ అయితే లేదు. మరి వీళ్ళిద్దరు కాంబినేషన్లో మూవీ అంటే ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ భారీగానే పెట్టుకున్నారు. మరి ట్రైలర్ ఎలా ఉందంటే డీసెంట్గానే ఉంది. gopichand అన్న కామెడీ టైమింగ్ కానీ యాక్టింగ్ కానీ బాగానే చేశాడు. వెంకీ మూవీలో లెక్క ఈ మూవీలో కూడా ట్రైన్ సీన్ అయితే పెట్టారు. మరి అది బాగా పండిందో లేదో థియేటర్లో చూసే మనం తెలుసుకోవాలి. అలాగే హీరోయిన్ ఎక్స్పోజింగ్ కూడా బాగానే ఉంది. మరి మూవీ ప్లస్ అవుతుందో మైనస్ అవుతుందో వేచి చూడాల్సిందే. అలాగే ఇది మనం ఎప్పుడు చూసే పాత రొటీన్ స్టోరీయే. మరి శ్రీను వైట్ల గారి మార్క్ కామెడీతో gopichand అన్న యాక్టింగ్తో మూవీని అయితే బ్లాక్ బస్టర్ చేసేయచ్చు. ఈ మూవీ వచ్చేసి అక్టోబర్ పదకొండున రిలీజ్ కానుంది. మరి ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు, కామెంట్ చేసి చెప్పండి. అలాగే gopichand అన్నకి విలన్లా చూడాలనుకుంటున్నారా లేకపోతే హీరోలా చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో ఎంతవరకు చూసారంటే ఎంతో ఎంతో నచ్చి ఉండిద్దిగా మా బ్రో. కొంచెం లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేచ్చు కదా మా బ్రో, ప్లీజ్.